శ్రీక్షేత్రంలో జరుగుతున్న దశమ వార్షికోత్సవాలలో భాగంగా బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏర్పాటు చేసిన శ్రీ లక్ష్మీ నారసింహ వ్రతంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ వ్రతం దుష్ట శక్తుల నుంచి రక్షణ, ఆర్థిక కష్టాల నివారణ మరియు కుటుంబ సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. భగవంతుని ఉగ్ర రూపాన్ని శాంతపరిచి లక్ష్మీ సమేతుడైన నరసింహుని పూజించడం వల్ల సకల దోషాలు తొలగి శత్రుభయం నశించి మానసిక ధైర్యం మరియు ఆత్మీయ జ్ఞానం సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. నరసింహస్వామిని పూజించడం వల్ల దుష్టగ్రహాల పీడ, అకాల మృత్యుభయం తొలగిపోతాయి. లక్ష్మీ నరసింహుని ఆరాధన, ముఖ్యంగా రుణ విమోచన నరసింహ స్తోత్ర పఠనం ఆర్థిక ఇబ్బందులను, రుణబాధలను తొలగిస్తుంది. స్వాతి నక్షత్రం నరసింహస్వామి జన్మ నక్షత్రం. ఈ నక్షత్రం నాడు శ్రీ లక్ష్మీ నరసింహ వ్రతం చేయడం అత్యంత పుణ్యప్రదం. ప్రహ్లాదుని తరహాలో భక్తితో ఆరాధిస్తే జీవితంలోని ఒడిదుడుకులు ఎదుర్కొనే మానసిక శక్తిని స్వామి ప్రసాదిస్తారు. శ్రీక్షేత్రంలో జరుగుతున్న దశమ వార్షికోత్సవాలలో భాగంగా బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏర్పాటు చేసిన శ్రీ లక్ష్మీ నారసింహ వ్రతంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.